మాల పుణ్యానికి ఊరంతా కుప్పలు రాపిస్తే ఎవని ఏటు పడింది నా పొట్టేల్ని ఎత్తి పారేసినారు. ఇప్పుడు కొయ్యల్లా, కోసి కుప్పలు ఎత్తితేనే రాత్రి మనోళ్ళంతా కంచంలో పప్పేం కొట్టేది. ఎట్లా బా ఊరంతా చెప్పినాను, ఎక్క ఎవని కన్ను పడింది దానిపైన, కడుపు అంతా రగిలిపోతుంది.
మూడు నాలుగు ముందు చెప్తే వీడు మటన్ ఎత్తి రాలేదు, వీడు ఇండ్లు కాటి పోయి అరిచినా కూడా వీనికి బుద్ధి లేదు. మాలపుణ్యం పద్దునే ఎత్తుతాను, పద్దునే రా అన్నాడు. వానికి ఎంత ఇది ఉంది వానికి?
అయ్యేలే బారా, ఏమి అంటే గిన్నె పట్టుకొచ్చినా, ఏంది ఏమి ప్యాడ్ గిన్నె వేసుకొచ్చాకా?
కాదులే, మాలపుణ్యం ముందర మటన్ చెప్పి మూడు నాళ్ళు అయ్యా, నువ్వు ఇంకా మటన్ ఎత్తలే, ఎత్తి ఎత్తి చెల్లి మటన్.
అంటే మటన్ వేసుకొని పైకి తెచ్చినావు ఇది.
మళ్ళీ ఇంట్లో పెండ్లాం పిల్లలు తింటామా, పొద్దుగాల తీసుకురావు అంటుంటే మసాలా కొత్తిమీర చెక్క లవంగాలు వేసి రుబ్బుతా అంటే అద్దం కేరకు మసాలా వాసన వస్తుంది.
అది కాదలే, ఉండలే. అయ్యా రామా, గుండాలు గుండాలు పట్టుకొచ్చిన.
చెప్పు. జల్లి జల్లి ఎత్తి కురాకు.
ఏ కురాకు నేను ఎత్తిస్తాను. మన పొట్టేలు కొంచెం అది గడ్డి తింటాంది. కాదులే, అందులో మసాలా గిన్నె రుబ్బించుకోపో నీ పెళ్ళాంతో.
కాదులే. ఆ పక్క సొందులోనా కోసినారు ఏట్లో, ఈ పక్క సొందులోనా కోసినారు. మందేంలే, ఇంకా పొద్దు అయితా ఉంటే ఇంకా కోయలేదా?
కాదు, మసాలా గుండెకన్నా రుబ్బిస్తురా?
లే, కొత్తిమీర, చెక్క, లవంగాలు, ఎల్లిపాయలు వేసి దంచుతా అంటే అద్దం గేరుకు రాని రోట్లేకేసి రాకల బండి వేసి కొడుతున్నారు. నున్నగా అయిపోయింది.
లే, మటన్ ఇప్పుడేం నేనేం ఎత్తిస్తాను కానీ నీకు ఒక విషయం చెప్తే ఎవరికి చెప్పవంటే.
చెప్పు, చెప్పు.
లే, మన పొట్టేలు కూడా ఎత్తుకోపోయినా నా పొట్టేలు.
లే, కొంప ముంచినావు లే, ఇంట్లో వాళ్ళందరూ కురాకు తెచ్చాడు అనుకుంటే నువ్వు ఉరువే లేదని చెప్తున్నావు.
కాదులే, నా పొట్టేలు ఎవడో కన్ను పడిందిరా నా కొడుకు. ఊర్లో నేను కురాకు కోసిన అంటే ఓర్చుకోలేక కడుపు మంట అయింది నా కొడుకులకి, అందుకే నా పొట్టేలు ఎత్తుకోపోయినారులే.
కాదులే, నాతో పొట్లు మేలుగా ఉందని చెప్తే నీకు గేరందరూ చెప్తే వాడు కోస్తాడని నిన్ను నమ్ముకొని ఇట్లా పని చేసుకోలే. ఏ, సాయంకాలం కల్లా మా కురాకు ఎత్తేయాలి నువ్వు.
ఎత్తిస్తాలే, అది దొరికినాయి, ఎతుకుతున్నదండి.
రాత్రి కల్లా 12 గంటలకి నేను నా భార్య తట్లో పప్పేమో తట్లో కొడితే కంచిలో గంట గణానాల.
అవునవును.
లేకపోతే నిన్ను కోసి కురాకు కుప్పలేస్తాను లే సందులోనా.
లేదు, లేదు.
నిన్ను వాంచుకుంటా చూడు ఈసారికి నువ్వు కరెక్ట్ టైంకి ఎత్తుకుంటే.
వాని ఆలకి ఇది. ఏయ్, నువ్వు ఫస్ట్ ఆ మసాలా అంతా రెడీ చేసి పెట్టిండు. మేము అంతా పోయి కురాకు ఎత్తుకొస్తాను. వాడు ఇయ్యలేని మనిషి పంపి ఏం పంపాడు? పిల్లలు పంపిస్తా అంటున్నాడు, రాలేదు. వాడు ఈరోజు ఏమైనా ఏడుకొచ్చాడా?
ఇంకా యాటను వాడిని నమ్ముకుంటావా నువ్వు?
ఊరా, వాడిని నమ్ముకొని రెడీగా ఉన్నాను.
నేను చెప్పి వంటను, ఏ కురాకు లేదు, ఏడది లేదు. పొట్లి ఏడో పోయిందంట వాడిది.
పొట్లి పోయింది?
ఆ, పోయిందంట.
వాడే మనిషి వాడు?
నేను పోతే, ఏ పొట్లి పోయింది, లేడు వాడు అని.
అమ్మా.
అంటేనే వస్తున్నప్ప ఇంకా నేను పోదాము ఆడని.
అమ్మ వాడు మేల, అందుకే ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేవాడు. కాదు, కొట్టి సావడుతుంది పని.
ఏమి?
పడిందని చెప్తా. వాడు ఏట్లా వాన నరికే కురాయి చేసుకున్నాను. సందకాడ 6 కావస్తుంది, ఇక పప్పేమో తల అంటే పల్లెంలో కొట్టాలనుకున్నాను. వాడు యాట్లేదు అది అంటాడా? ఏట వాడు నరుక్కునే పేసా.
అయ్యయ్య, అంత పని చేయొద్దు.
లే, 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 పేస,
మాల పుణ్యం మళ్ళా అరే నీ మళ్ళా వద్దు.
మాలపుని ఎముక నరకాలంటే ఖచ్చితంగా వాన నరికి ఇంట్లో వండిస్తాను.
అక్క, ఏమని చెప్ప, మళ్ళా నాకెందుకు వచ్చింది గొడ్లి?
నీకేం కాబట్టి నువ్వు పో, నువ్వు పో, చెప్తాను, పో. ఏయ్, దా, మసాలా ఎర్రగడ్డలు పచ్చిమిరపకాయలు పెట్టిండు. ఈ ఏట వాడు పొట్లనేది వానే నరకొస్తానండి పే చేస్తాను కూడా. ఏది ఎవడు ఒకడు కూడా లేడు. ఇంటికాడ వాళ్ళకి యాటకు వస్తాను రామమ్మ అని పద్మ రామో సందకరా అనేవాడు. ఇక జనము లేడు, ఎవరు లేడు. వాడు యాటకు వస్తాడు లోపల ఏడు నా చూస్తాను వాడు. మరి వాడు ఇంటికాడ కూడా లేడు.
యాడికి పోయింది ఇది పొట్టేలు? ఆ, మామ. ఏం మామ, ఏం రంకులు వేసుకుంటూ వస్తున్నావు? ఏమైంది?
ఏం వద్దు కానీ అది తింటాక రెండు కుప్పలు కూరగాయ తప్ప.
కురాకా?
ఆ.
అందుకే క్యారెట్ తెచ్చినావు.
ఓ మరి.
మామ, కురాకు ఇంకా కొయ్యలేదే.
అరే కానీ నువ్వే మనిషి నువ్వు?
ఆ?
కాదు, జల్ది రామమ్మా, జల్ది రామా ఫోన్లో అంటే ఇటుకొచ్చిన కురాకు పోయినా అంటే ఏం లేదు నువ్వు.
ఆ. కురాకు వద్దామని అంతా రెడీ చేసినానా?
ఆ.
మన పొట్టేలు ఎవడో దారి తప్పించేసినాడబ్బా.
దారి తప్పించి చేసినాడా లేకపోతే నువ్వే పంపించినావా?
నేనెట్లా పంపిస్తా మామ, మన పొట్టేలు దారి తప్పించినాడు ఎవడో.
లే, నాకు డౌట్ వస్తుంది రా, ఎవడైనా గిన 1000 రూపాయలు ఎక్కువ అమ్మికి ఇట్లా కూర్చోట్లున్నావు, నాకు డౌట్ వస్తుంది.
ఏంది మామ, నన్ను అనుమానిస్తాండావా?
ఓరిని పాసుకోలా, నీవు ఎన్ని కథ చెప్పొద్దబ్బా.
ఆ.
ఇంట్లోనా మీ అక్క చెప్పొచ్చిన, మసాలా రెడీ చెప్పొచ్చిన, ఇంకా చుట్టాలు ఉన్నారు.
ఆ. ఆ.
కానీ ఇప్పుడు వస్తే లేదు మామ, దావ తప్పిందంటావే, ఎట్లా నేను ఏతాపడలేవు.
నువ్వు మా కొంపల కాడికి వచ్చి కొట్లాడేది కాదు.
ఆ.
నీకు రెండు కుప్పలు చెప్పినావు కదా.
చెప్పినా.
ఎట్లా తిరిగి దాన్ని పట్టుకొని వచ్చి నీ ఇంటికి చేరుస్తా పో.
నా ఇంట్లో నువ్వు చేరుస్తావు?
ఆ మరి.
నువ్వు?
ఆ.
లే, మని ఇందులో మనిషి వచ్చినా కూడా కురాకి వాసన లేదు.
ఆ.
నువ్వు చేస్తే నేను నమ్మల్లా నేను.
ఆ.
డేయ్, నువ్వు ఇట్లా వద్దు కానీ నాకు లే, నీ దా నరకపోతే నేను నరకపోతాను ఇప్పుడు.
మామ, ఏంది మామ, మాల పుణ్యానికి ఇయ్యాలకే వేసినట్టున్నావు రాత్రి కదా.
వేసినా లేవు, కాదులే, నేను 90 వేసుకొని వచ్చి రెండు చెవుకులు తిందాం వచ్చిన ఆటికి.
ఆ. ఆ. ఆ.
చెవుకులు లేవు, కురాకు లేవు అంటే నిన్ను నరుక్కొని పోయి దాన్ని తల్లకేసిన దాంట్లోకి కుండలకి.
ఆ. మామ, ఎట్లా తిరిగి నేను, ఆ?
ఆ.
నువ్వు రాత్రికి కంచంలో కొట్టే టయానికల్లా మటన్ తెస్తా.
కొట్టాలా? ఆ.
ఆ.
కండలేనుకో.
ఆ.
లే, కాలు చేయి నరికి మా వాళ్ళు పెడతాను.
ఆ. లేదు మామ, తెస్తా.
తెస్తావు కదా?
తెస్తా.
చూస్తా, ఈ దగ్గర చూస్తాను.
తెస్తా.
చూస్తా అది కూడా.
ఆ, సరే మామ. నువ్వు పో.
ఆ, పోతా పో.
నువ్వు పో.
పో, లే, నువ్వు లెక్కేసుకోవద్దు మళ్ళీ నువ్వు చూస్తాను ఇప్పుడు.
లేదు పో.
చూస్తాను.
లేదు పో. ఎవడురా వాడు? ఈరోజు పొద్దున కూడా ఉంది నా పొట్టేలు. వాడు ఎవడు?
స్వామి.
నమస్కారి.
అది ఏంది రెండు కాయలు పంపిస్తానంటివి?
అయ్యో రామా సుంకరాజ్జీ, నీకు ఈ కాయల గోలే అయింది జీ.
ఏమైంది?
యాక్చువల్గా అంటే నీతో గొర్రె పెట్టోలుగా తీసుకున్నా కదా, ఆ దాన్ని బాగా మేపినానా. ఆ ముల్లా సాబు పక్క సందులో ఉన్నాడని అట్లా పొయ్యి వచ్చేదలికే దాన్ని ఎప్పుడు అప్పుడే మర్తేసినాడు ఇవుడు.
నేను ఇట్లా పోతుంటే అడే నాకు తోలు తీసుకుపోయేటోడు ఎదురా. నీకు నేను పంపించిన అదే కలర్తో తోలు వాని దగ్గర ఉండే.
అంటే సుంకరాజ్జీ నా దాన్ని ఎవడో లేపి అప్పుడే దాని తోలు కూడా తీసేసినాడు.
బోలు. నాకు డౌట్, తగ్గుపడిగాడే ఉండొచ్చు అనుకుంటాను.
శుక్లాజీ, ఇప్పుడు అందరికన్నా ఫస్ట్ వాడే కదా కుప్పలకు వస్తాండేది.
నా దగ్గర కూడా వచ్చి రెండు కుప్పలు కావాలా సెడిది అని అడిగినా నన్ను. నాకు అదే డౌట్.
సుంకరాజ్జీ, నాకు ఇంకా కొడుతుంది, వానేటే పడింది. వానేటు తప్పితే ఎవనేటు పడదబ్బా. ఓలే తగ్గపర్తిగా, మాలపుణ్యం రోజు నన్ను మడత పెట్టి తొక్కినావు కదరా శుక్లాజీ. సరే, నీకు ఎట్లా తిరిగి కాయలు రాత్రికల్లా నేను అందిస్తా.
రెండు కాయలు బాగా తొడకండ, రెండు కండ్లు, రెండు కండ్లు.
రెండు కాయలు తొడకండా నేను తెచ్చిస్తా శుక్లాజీ నీకు.
అదే తీసుకురాలి తోడు.
నువ్వు పో.
మాలపున్నంకి కురాకు అందరికన్నా 100 రూపాయలు తక్కువే ఇస్తుండావంట. ఏమి ఎట్లెట్లా ఎట్లా గిడుతుంది నీకు?
అయ్యో నీ యాదో అగావు ఎత్తుకొచ్చినా నీకు మాలపుణ్యం రుచి బాగుంటుందని.
అరే తగ్గుపర్తి కాదురా, మా పొట్టేలు ఆడనేమన్నా చూసేమరా?
చెప్పునా? పుట్టేళ్ళు పోయినాయా?
పొట్టేళ్ళు కాదబ్బా, ఒక పొట్టేలు ఆ రోజు నువ్వు వచ్చి కురా కుప్పకాడ నేను మేపుతా అంటున్నా దాన్ని.
అవునులే.
దాన్ని ఎవడో ఎత్తినట్టున్నాడు అబ్బు.
అబ్బా.
కాదులే, నా పొట్టేలు ఏమన్నా నీకేం దొరికిందేంబా?
నాకెట్లా దొరుకుతుంది? నా మీద వస్తావా?
కాదప్పా, ఊర్లో అందరికన్నా 100 రూపాయలు తక్కువ ఇస్తుండన్నా అంటుండాడు.
అవునా?
మళ్ళా
మరి ఆడనేమో అగావుకిని కొట్టినావేం లే ఆడనా?
యాదో కొట్టాలి మాలపుణ్యం రుచి ఉంటుందని బాగా.
లే తగ్గబడితే లే, నీకు ఆడ మొక్కమంటాను మొక్కుతా.
నువ్వు చూడప్పా.
నా పిల్లం గాజు తీసుకొని వచ్చి పొట్టేలు కొనుక్కున్నానులే. నన్ను నమ్ముకొని ఊరంతా మాల పుణ్యానికి మసాలాలు రుబ్బుకుంటున్నారు. లే నా పొట్టేలు తీసుకుంటే ఇచ్చేలే నీకు మొక్కుతాను.
ఓ బాగా చెప్పినావులే, పో నువ్వు బాగున్నావు కానీ పాపమా.
కాదు, ఎడన్నా తెలిసింటి పాపం పెండ్లమ్మ చేతిలో గాజులు అమ్మి మాల్పుణ్యానికి తెచ్చిస్తానే అని చెప్పి తెచ్చినాడు. పాపం తెలిసింటే చెప్పు, పాపం బాధ పెట్టొద్దు వాళ్ళకి.
కాదు అయితే నాకెట్లా తెలుస్తుంది? నువ్వు బాగున్నావు పాపమా, నా మీద వచ్చుకంట.
లే కాకి మాకు నా కొడక, నువ్వు 100 రూపాయలకి కుప్ప ఎట్లా తక్కువ ఎత్తుతున్నావులే? ఎట్లా వస్తుంది నీకు ఆ రేటుకి?
నా ఇష్టం అదే, ఏమే నా ఇష్టం అదే.
అగావు నాదే కొట్టేసిన పొట్టేలు నా కొడక, నువ్వు మర్యాదగా నా పొట్టేలు నాకి.
పాపం నీ పొట్టేళ్ళు పోతే నా మీద వస్తావు నువ్వేమన్నా?
లే దేవుని సాచి కొట్టేసి చెప్పులే.
నాకేం పట్టింది పండుగ పూట?
వద్దులే.
పాలు ఎక్కడ ఉంటున్నాను మరి అది ఇచ్చా సరే ఇది చేస్తున్నావు నువ్వు మనిషి. పావా ఎక్కడ పరదు కానీ గాజు అమ్మనాను, అది చేస్తున్నాను ఇది చేస్తున్నాను, పావా ఎక్కడ?
సరేలే కాకిమాకు నా కొడక, మాల పుణ్యం 12 గంటలు ముక్క కొట్టే లోపల నీ ముక్కలు ఇరుస్తా చూడలే.
పో దండు చూసినా పోప్ప, పో పో.
చూద్దాంలే బాయ్, చూద్దాంలే.
మేము మాట్లాడుకుంటే పంత మాటలో కట్టొస్తాడు.
కన్ను పడిందిరా నా పొట్టేలకి. మాలపుణ్యం రోజే లేపుతారు కదరా. నా పిల్లం గాజమ్మి తెచ్చినాను రా, దానికి తెలిస్తే నన్ను చింతపండేరా.
ఊరంతా మసాలా నూరుకుంటున్నారు.
లే, కుర్రాకెత్తురాని కుర్రాకెత్తుకోకున్నట్లు నెత్తి మీద టువాలు వేసుకొని ముండు మోపులు అయ్యేడ్చుకుంటూ వచ్చినావా?
బారా ఏందిలే అట్లా మాట్లాడుతున్నావు? కారు కూతులని నన్నే కూర్చున్నావు.
అదే మళ్ళీ ఇంటికాడ ఆడోళ్ళు చెప్పొచ్చినాను, మసాలా రుబ్బుతాండా అని గుండె రుబ్బి రుబ్బి గుండె సమసిపోతుంది. కానీ ఈడ కుర్రాకు కొట్టడం లేదు ఇంకా.
లే బారా, నీ పిల్లవే కాదురా, నేను కుప్పులు ఎత్తామన్న అందరి పిల్లలు గుండ్లకు మసాలా రుబ్బి కాసుకొని ఉన్నారు బయట.
చెప్పులే.
ముందే నా పిల్ల ఉన్న ఒక్క గాజు తీసుకొని తెచ్చుకున్నారా నేను?
అవును
ఓలే నా మొన్నోళ్ళు తగ్గబడతగాడు ఎత్తున్నాడు అనుకుంటున్నారా?
అవునా? అందుకేనే వాడు అప్పుడే కుర్రాకు కుప్పులేసి 5.50కి పెట్టినాడు కుప్పుల రేటు.
అంటే
అందరికన్నా 100 రూపాయలు తక్కువ రా అని అరిచారు చంపుతున్నారా?
లే అయితే ఇది మాత్రం నా పొట్టెల మాంసమే, దాంట్లో కలిపి వాడు తక్కువ కమ్మింటాడు నా కొడుకు. లే బారా, నాకు ఒక్క సాయం చేస్తా బారా.
చెప్పు, ఏదైనా చేస్తా నీకోసం.
ఎట్రా లే, నీకు లాస్ట్ లో మాత్రం కుప్ప ఎక్కువ ఇస్తా ఫ్రీగా.
సరే బావ, ఖచ్చితంగా.
పోపా.
5 కుప్పులు ఈరాగాని ఒకటి నెక్క పొట్లు మిగిలినాయే. ఎవరికొరు కమ్మాలప్ప చూడాలి, ఇంట్లో నీళ్ళు ఉన్నారు. బారా ఎవరు ఆక్స్
ఆక్సెట్ ఆక్సెట్ మాల్పనం మాల్పనం కదా, మటన్ కోసినాడు.
ఆక్బస్ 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 మటన్ కావాలి మాకు.
కాదు అంత దండుగుంది.
ఎట్లా కేజీ?
అగ్గుకిస్తాను 500కే.
ఎటు 500 అంటే కురాకు.
మటన్ 500. హాయ్, నువ్వు ఏమైనా కుక్కది నక్కదికి అమ్ముతుండే?
లేదు సెట్ మంచి ఒరిజినల్ది
మరి ఇంత తక్కువకి ఎట్లా అమ్ముతుండే అడుగు.
హోటల్ ఎట్లా తక్కువ రేటుకి అమ్ముతున్నావు ఇది?
కాదు బారా. లే వాడు ఈరాగాడు పొట్లు పట్టుకొచ్చింది కదా, దాన్ని ఎత్తుకొచ్చింటే ఓ మడే దానికి మిగిలింది చేతికి సొప్పు అట్లా.
అవునా అవునా? అబ్బా చెట్టు పొట్లుది బాగా మంచిది మిగిలిందంట, యాదో ఎత్తుకొచ్చి కోసినాడంట, దానికి తక్కువ రేటు.
మరి అవునా? ఎవరిది?
ఎవరితో వీరాగాడంట.
ఈరోజు మ్యాన్. అవునా? ఆక్పా లే ఉండా కోరు మకం నా కొడక. లే తీసుకోలే మా మటన్లే నా కొడక.
కాదు బారా, నువ్వు ఎంత పని చేస్తావు పట్టుకోవచ్చు కాదు, నువ్వు ఆక్సైట్ కాదా?
ఏయ్ నా మటన్ కొట్టేసి నా కొడక, నువ్వు ఊర్లో ఉద్దరు మటన్ అమ్ముతావా? లే ఇట్రాలే నా కొడక, ఇట్రాలే ఇట్రాలే. లే బారా, నువ్వు ఈ మటన్ సంచి తీసుకోమయ్యే. ఎవరెవరు కుప్పలు రాసినాం మనము వాళ్ళందరికీ ఒక కుప్పను ఎక్స్ట్రా తీసుకో. నా ఇంట్లో కూడా లే, మా మామ వచ్చినాడు, మా మామగాడు ముక్కు కొడతాడంట. నువ్వు పో చెప్తా, నువ్వు పోలే, నువ్వు పోరా. మటన్ సంచి పో. ఏ కాకి మాకం నా కొడక, ఆను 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 ఆను.
కొడకలే, ఇంకొకసారి ఇట్లా చేసినావనుకో, నిన్ను మటన్ కొట్టినట్టు కొడతాడా కొడక.
దొంగతనం దానికి దాగదంటారు. అబ్బబ్బబ్బబ్బబ్బ. వాడేందప్ప తండ్రి ఈరాగాడు సేట్లెక్కొచ్చి ఒక మూడు టైం కొట్టట్లు కొట్టు నన్ను. అబ్బబ్బబ్బబ్బ, బరా మళ్ళా మాల పున్నం వరకు ఈ సగలు కనపడతాడు గప్ప. ఈ కురాకు జోలే ఫోను. అబ్బా.
హాయ్ ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్.
మాల పున్నంకి బాగా ఈ వీడియో చూసి లైకులు కొట్టి షేర్ చేయండి.
ఫ్రెండ్స్, ఈ మాల పున్నంకి పార్ట్ 1, పార్ట్ 2 అని తీసినాము. అంటే లెంత్ ఎక్కువ ఉండడం వల్ల మిమ్మల్ని అందరూ నవ్వించడానికి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, 10 మందితో పంచుకోండి, నవ్వండి, నవ్వించండి. మరొక వీడియోతో మరి కలుద్దాం. మీ వీరా అండ్ Comedy Shop team అందరూ.
ఈ మాల పున్నానికి తప్ప మూడు టెముకలు బాగా పీకండి.
మూడు టెముకలు.
ఫుల్గా పీకండి, ఆకు మాత్రం పెట్టించుకోద్దండి.